ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 313వ నామం వృషః. కోరికలను వర్షించే ధర్మస్వరూపుడైన భగవంతుణ్ణి నహుషః అన్నారని శంకరు, వృషః అన్నారని శంకరుల వారి భాష్యం. కోరికలను వర్షింపజేస్తున్నాడు అంటే మన కోరికలను ఆయనే వర్షింపజేస్తున్నాడు. కోరికలను తీర్చేది మళ్ళీ ఆయనే. అటువంటి ధర్మస్వరూపుడైన భగవంతుణ్ణి వృషః అన్నారని చెప్పారు. వృషో హి భగవాన్ ధర్మ స్మృతో లోకేషు భారత నైఘంటుక పదాఖ్యానై విద్ధి మాం వృష ఇత్యుత. అర్జున, ధర్మస్వరూపుడునై పరమాత్ముడనై నేను వృష అని ప్రఖ్యాతి పొందాను అని పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. ధర్మమే స్వరూపంగా ఉండి పరమాత్ముడనై అంటే అంతటా నిండి ఉన్నటువంటి వాడినై నేను వృష అనే పేరుతో ప్రఖ్యాతి పొందాను. నన్ను సర్వధర్మ స్వరూపునిగా తెలుసుకో నువ్వు. నేను చెప్పేదంతా కూడా ధర్మం అని గ్రహించు. ఆ ధర్మాన్ని నువ్వు ఆశ్రయించు, అనుసరించు. అప్పుడు నీకు ధర్మం ఏమిటో తెలుస్తుంది, ధర్మ వర్తన ఫలితం కూడా నీకు తెలుస్తుంది అని చెప్పాడు. మహాభారతం శాంతి పర్వంలో శ్రీకృష్ణుడు చెప్పినదనమాట. మరి అమృత సమానమైన తన కాంతి చేత, వాక్కు చేత చల్లగా వర్షించేవాడు వృషుడని పరాశరుల వారి భావన. ఆ పరమాత్మ అమృతముతో సమానమైనటువంటి కాంతి అంటే దానికి అంతు లేదు. అమృతం స్వరూపం. అమృతం అంటే మరి మృతము లేనిది, అంటే ఆ కాంతికి లేకపోవటం అనేది లేదు. ఆ వాక్కు చక్కని సుందరమైన చల్లని వాక్కు. అలా ఆ వాక్కు చేత నువ్వు చల్లగా వర్షించేవాడివి కనుక పురుషుడని అన్నారని పరాశరుల వారి భావన. సత్యసంధుల వారు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. ఏమన్నారు శంకరులు? ధర్మస్వరూపుడని, పరమాత్ముడని, అటువంటి ఆయనే వృష అన్నారని చెప్పారు.
అటువంటి స్వామిని ధర్మజ్ఞులు ఓం వృషాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు. అయితే ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. వృష అంటే వృషభ రాశి అందలి వృషభము అని. ఆ వృషభము వృషభ రాశిలో వృషభం ఉంటుంది. శబ్దం చేత సృష్టిని జీవవంతం చేసి సృష్టి యందు జీవుల పుట్టుకకు కారణమవుతుంది. అంటే ఆ వృషభము శబ్దము చేత సృష్టిని జీవవంతం చేస్తుంది, సృష్టిలో జీవులు పుట్టటానికి కారణమవుతుంది. మరి ఓషధులు మొదలైనవి వాణిని పుట్టించటం వలన పంటలు పండుతున్నాయి. మరి అవన్నీ కూడా పంటలు పండటం మున్నగునవి అన్నీ కలిగిస్తున్నాయి. అంటే జీవులను పుట్టించి జీవులకు ఆహారంగా పంటలను వాటిని కూడా పుట్టించాడు. అంటే జీవుల పుట్టుకకు, మానవ శరీరం పుట్టుకకు, ఓషధులు మున్నగు వృక్ష జాతుల పుట్టుకకు కూడా ఈ వృషభ రాశియే కారణము అని చెప్తున్నారు. ఈ వృషభ రాశిలో వృషభము వల్లనే పురుషుల యందు సంతానము కలిగించే శక్తి ఉంటుంది. మరి గింజలందు అంకురములుగా మొలకెత్తే శక్తి కలుగుతోంది. అంతేగాక మరి ఏప్రిల్ 21 నుండి మే 20 వరకు సూర్యుడు తన తీవ్ర కిరణాల చేత భూమిలో ఉన్నటువంటి నీటినంతటిని మేఘాలుగా ఆకర్షిస్తాడు. ఆకర్షించి మరలా వర్షంగా కురిపిస్తాడు. ఇటువంటి ఈ సూర్యుని శక్తి కూడా వృషభమే. వృషభ రాశిలో ఉన్నది వృషభము అని చెప్తూ ఆ వృషభము చేసేటువంటి శబ్దము చేత సృష్టి అంతా కూడా జీవవంతం, అంటే జీవత్వం బయటకు వస్తుంది. సృష్టిలో జీవులు పుట్టడానికి కారణమవుతోంది. మరి ఆ జీవులకు ఆహారంగా మొక్కలు పుడుతున్నాయి. ఆ మొక్కల నుండి పంటలు పండుతున్నాయి. ఇవంతా కూడా వృషభము యొక్క శబ్దము చేతే పుడుతోంది. అంటే జీవుల పుట్టుకంటే మానవులు ఒక్కటే కాదు, సమస్త జీవుల పుట్టుకకు మళ్ళీ మానవ శరీరం పుట్టడానికి, మరి వాటికి ఆహారంగా, జీవులకు ఆహారంగా వృక్షాలు, మరి ఓషధులు, మనకు పంటలు అన్నీ కూడా వృక్షజాతుల పుట్టటానికి వృషభ రాశియే కారణము అని చెప్తూ ఈ వృషభ రాశి అందలి వృషభము వలననే ఆ పురుషుల యందు సంతానము కలిగించే శక్తి ఈ వృషభము వలనే కలుగుతుంది. మరి గింజలందు మొలకెత్తేటువంటి అంకుర శక్తి ఉంది కదా, ఆ మొలకెత్తే శక్తినే అంకురము అంటారు. ఆ మొలకెత్తే శక్తి దీనివల్లనే, వృషభము వల్లనే కలుగుతుంది. అట్లాగా అంతేకాకుండా మరి ఏప్రిల్ 21 నుండి మే 20 వరకు, అంటే నెల మాసం రోజులు సూర్యుడు తన తీవ్ర కిరణాలను ప్రసరింపజేసి భూమిలో ఉన్నటువంటి నీటినంతటినీ పైకి తీసుకుని మేఘాలుగా ఆకర్షించి తర్వాత సమయానికి మళ్ళీ వర్షంగా సమస్తము వర్షంతో తడిపి ఆ వర్షపు నీటితో జనులందరికీ సస్యశ్యామలమైనటువంటి పంటలను, మరి త్రాగటానికి నీరేంటి, వాడుకకు నీరేంటి, ఆ నీరు అనేది భూమిలో లేకపోతే తట్టుకోలేని స్థితి, జీవులకి జీవనమే లేదు. అటువంటి వర్షాన్ని అంతటా ఒక్క సముద్రము నుండి లాక్కున్న నీరు మరి అంతటా వర్షింపజేస్తాడు. ఇటువంటి శక్తి సూర్యుడికి ఉన్నది అంటే అది ఆ శక్తి అంతా కూడా వృషభము వల్లనే వస్తుంది. అందుకే స్వామిని వృష అన్నారని మనకి తెలియజేశారు. అటువంటి వృషనామి అయిన స్వామిని మనము నమస్కారం చేసుకుంటూ, నీ వల్లనే సృష్టి అంతా జరుగుతోంది, స్థితి జరుగుతుంది. అటువంటి అమృతత్వంతో కూడుకున్నటువంటి మరి ఆ వర్షాన్ని ప్రసాదించి జీవులకు జీవనాధారమై చక్కగా ఈ జగత్తుని నడిపేటువంటి స్వామి, అటువంటి శక్తిని సూర్యునికి ఇచ్చేటువంటి స్వామి అయిన వృషునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మాలో కూడా చక్కని అంకురములు, జ్ఞానాంకురములు మాలో కలిగించి వాటిని వృద్ధి చేసి మమ్మల్ని నీ అనుగ్రహానికి పాత్రులను చేసి మమ్మల్ని నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.